శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నక్షత్ర పురుష వ్రతం. శ్రవణ ద్వాదశి వ్రత మహత్యాన్ని తెలుసుకున్న నారదుడు పులస్త్యుని ఈ విధంగా అడిగాడు. ఓ విప్రోత్తమ, శ్రీయపతి యొక్క వాసుదేవుని పురూరవుడు నక్షత్ర పురుష వ్రతం ద్వారా ఎలా ఆరాధించినది చెప్పండి. అందుకు పులస్త్యుడు చెప్ప మొదలుపెట్టాడు. నారద, నక్షత్ర పురుషవ్రత విధానము శ్రీహరి నక్షత్రాంగాల వివరము చెబుతా వినుము. శ్రీహరి చరణాలలో మూలా నక్షత్రం, జంఘలలో రోహిణి నక్షత్రం ఉంటాయి. మోకాళ్లలో అశ్వినులు రూపొందుతాయి. తొడల్లో ఆషాఢ నక్షత్రం ఉంటే గుహ్యేంద్రియం రెండు ఫల్గునీలకు ఆవాసం. కృత్తికలో నడుము భాగాన ఉంటాయి. ఆ వాసుదేవుని పక్కలలో భాద్రపద నక్షత్రాలు, కడుపులో రేవతి నివాసం చేసుకుంటాయి. వక్షస్థలం అనురాధకు, శ్రనిష్టకు వీపు నెలవలు. విశాఖ ఆ ప్రభువు భుజాలలో ఉంటే హస్తాల నక్షత్రం రెండు చేతులలో ఉంటుంది. వ్రేళ్లు పునర్వసుకు, గోళ్ళు ఆశ్లేషకు నెలవలు. జ్యేష్ఠ నక్షత్రం స్వామి మెడలోనూ శ్రవణం రెండు చెవులలోనూ ఉంటాయి. నోరు పుష్యమికి ఆవాసం, పలువరస స్వాతికి నెలవు. మరొక దైవతమైన శతభిష నక్షత్రం దవడలను ఆశ్రయించి ఉంటే ముక్కు మఖకు ఆశ్రయం. మృగశిర నేత్రాల రూపంలో ఉంటుంది. లలాట భాగాన చిత్ర, శిరోదేశాన భరణి నిలిచి ఉంటాయి. కేశాల రూపంలో ఆర్ద్ర నక్షత్రం నిలవై ఉంటుంది. ఇదే శ్రీమన్నారాయణుని నక్షత్ర పురుష రూపం. ఇక నారద, నక్షత్ర రూపంలో వెలిగే శ్రీవల్లభుని వ్రత విధానం వినుము. ఆ ప్రకారం ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ ఆ ప్రభువు సఫలం చేస్తాడు. చైత్రశుద్ధ అష్టమి నాడు చంద్రుడు మూలా నక్షత్రంతో కలిసి ఉన్నప్పుడు శ్రీహరి దివ్య చరణాలను విధి విపాతంగా పూజించి నక్షత్రం గోచరించినంతనే విప్రులకు భోజనం పెట్టాలి. అశ్విని యోగంలో చంద్రుడున్నప్పుడు భక్తితో స్వామి మోకాళ్లకు పూజించి హవిష్యాన్నం దోహదకారిగా సమర్పించి వెనుకటి వలనే బ్రాహ్మణ భోజనం చేయించాలి. పూర్వం ఉత్తరాషాఢలో చంద్రుడున్నప్పుడు శ్రీహరి రెండు తొడలను విజ్ఞుడు పూజించి దోహదకారిగా చల్లని జలం సమర్పించాలి. తెలిసిన ఆస్తికుడు పూర్వ ఉత్తర ఫల్గుని నక్షత్ర యోగంలో ప్రభువు గుహ్యాంగాన్ని అర్చించి ఆవుపాలు దోహదంగా ఇచ్చి బ్రాహ్మణ భోజనం చేయించాలి. చంద్రకృతికా యోగాన జితేంద్రియుడై ఉపవసించి స్వామి కటిభాగాన్ని పూజించి ఇష్టసిద్ధికి బెల్లపుండలు అర్పించాలి. శశి రేవతి యోగంలో రెండు కడుపులను పూజించి పెసరలడ్లు దోహదంగా అర్పించాలి. అనురాధ చంద్రయోగాన జఠరాన్ని పూజించి బియ్యపు పేలాలు దోహదంగా ఇవ్వాలి. శ్రీవిష్టాయోగంలో వీపు భాగాన్ని పూజించి సాల్యన్నం దోహదంగా సమర్పించాలి. విశాఖ యోగాన పరమాన్నం దోహదంతో శ్రీహరి భుజాలు రెండు అర్చించాలి. హస్తానక్షత్ర యోగంలో రెండు చేతులు పూజించి యవాన్నం దోహదం ఇవ్వాలి. పునర్వసు యోగాన వేలు పూజించి దోసపండ్లు దోహదంగా ఇవ్వాలి. ఆశ్లేష శశియోగంలో గోళ్లు పూజించాలి. తిత్తిరి మాంసం దోహదం. జ్యేష్ఠ చంద్రయోగంలో నోవులడ్డు దోహదంతో శ్రీహరి మెడను అర్చించాలి. శ్రవణ శశియోగంలో స్వామి చెవులను పూజించి పెరుగన్నం దోహదంగా సమర్పించాలి. పుష్యయోగంలో ముఖాన్ని నీతిపాయస దోహదం అర్పించాలి. స్వాతి చంద్రయోగాన దంతపంక్తిని పూజించి నువ్వుల వడలు నివేదించాలి. శ్రీవల్లభుని ప్రీత్యర్థం బ్రాహ్మణ భోజనం చేయించాలి. శతభిష చంద్రయోగాన ప్రభువు దవడలను చక్కగా పూజించి ఆ మధుసూదనునికి ఎర్రబియ్యంతో ప్రియమైన గవాన్నం దోహదం అర్పించాలి. మృగశీర్ష యోగంలో నేత్ర పూజ, లేడి మాంసం దోహదం. చిత్రాయోగంలో లలాట పూజ, మృష్టాన్న దోహదాలు కర్తవ్యాలు. చంద్రభరణి యోగంలో శిరస్సును పూజించి రుచ్యమైన అన్నం దోహదంగా ఇవ్వాలి. విద్వాంసుడు ఆర్ద్ర చంద్రయోగాన స్వామి కేశజాలాన్ని అర్చించి అల్లము బెల్లంతో చేసిన కుడుములు దోహదంగా నివేదించి విప్రోత్తములకు భోజనం పెట్టాలి. ఈ విధంగా చంద్ర నక్షత్ర యోగాల్లో జగన్నాథుని యథావిధిగా భక్తితో పూజించి వ్రతానంతరం బ్రాహ్మణ దంపతులకు భోజనం పెట్టి చక్కని వస్త్రాలు ఇవ్వాలి. వర్ధిష్ఠులైన సజ్జనులు బ్రాహ్మణునికి ఛత్రం, పాదరక్షలు, సప్తవిధాలైన ధాన్యాలు, బంగారం, నేతితో నింపిన పాత్ర ఉద్యాపనగా భక్తితో సమర్పించాలి. అవ్యయుడైన జనార్దనుడు నక్షత్రమయుడు కనుక పూజాక్రమంలో ప్రతి నక్షత్ర యోగాన బ్రాహ్మణార్చన జరగాలి. నక్షత్ర పురుష వ్రతం వ్రతాలలోకెల్లా ఉత్తమమైనది. పూర్వకాలంలో భృగుమహర్షి సర్వపాపహరమైన ఈ వ్రతం ఆచరించాడు. ఓ దేవర్షి, జగన్నాథుని అంగోపాంగాలను ఈ విధంగా పూజించిన వార్ల సర్వాంగాలు సుందరంగా చూడముచ్చటగా ఉంటాయి. 7 జన్మల్లో చేసిన పాపం, కులక్రమాగతంగా వచ్చిన దోషాలు, తల్లిదండ్రులు చేసిన పాపాలు, అన్ని విధాల పాపాలు ఈ వ్రతం వల్ల సంతోషించి శ్రీధరుడు నశింపచేస్తాడు. మస్త కళ్యాణాలు, ఉత్తమమైన శరీరారోగ్యం, అమితమైన మానసోల్లాసం, చక్కని రూప సౌందర్యం, మధురమైన వాక్కు, సర్వత్రా గౌరవం ఇతరాలైన ఈప్సితార్థాలన్నీ నక్షత్ర పురుషుడైన జనార్దనుడు ప్రసాదిస్తాడు. నారద, ఈ నక్షత్ర యోగాలన్నింటి యందు చక్కగా ఉపవసించి ప్రభువును పూజించి అరుంధతీదేవి స్త్రీలోకానికంతకు పూజ్యురాలైంది. నక్షత్రాంగ పురుషుని అర్చించి సూర్యదేవుడు గోవిందుడినే కుమారుడుగా పొందాడు. అతడే రేవంతుడు. ఈ వ్రతం చేసి రంభ రూప సౌందర్యాన్ని, మేనక మధురమైన వాక్కును, చంద్రుడు చక్కని కాంతిని, పురూరవుడు రాజ్యాన్ని సంపాదించాడు. ఓ నారద, ఈ విధంగా నక్షత్రాంగ రూపునిగా జనార్దనుని ఎవరెవరు పూజించారో వారంతా తమ కోరికలు నెరవేర్చుకున్నారు. పరమ పవిత్రం, యశోధన రూప ప్రదాయకం, ధన్యతమం అయిన నక్షత్ర పురుష వ్రత విధానం నీకు వినిపించాను. ఇక పవిత్రమైన తీర్థయాత్ర వివరణం విను. మరికొన్ని తీర్థాల మహత్యాలు. పులస్త్యుడిలా చెప్పసాగాడు. ఓ నారద, ఋషికన్య అయిన పవిత్ర ఇరావతికి వెళ్ళి స్నానం చేసి ఆ ప్రహ్లాదుడు చైత్రాష్టమి నాడు జనార్దనుని పూజించాడు. అచట శుచి అయి పుణ్యప్రదమైన నక్షత్ర వ్రతం ఆచరించి ఆ దానవేశ్వరుడు కురుక్షేత్రానికి వెళ్ళాడు. ఐరావత మంత్రాలతో సుదర్శనుడు చక్రతీర్థుని అర్చించి విద్యుక్తంగా స్నానం చేశాడు. ఆ రాత్రి ఉపవసించి భక్తితో కురుధ్వజని పూజించి శుచి అయి నృసింహదేవుని చూడడానికి వెళ్ళాడు. ఆ దానవపతి దేవికానదిలో మునిగి నృసింహని పూజించి ఆ రాత్రి అక్కడ వసించి మర్నాడు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి తూర్పు దిక్కున విశ్వకర్మను పూజించి మరొక దిశగా కామేశ్వరుని దర్శించుటకు వెళ్ళాడు. అక్కడ స్నాతుడై కామేశ్వర మహాదేవుని పూజించి ప్రహ్లాదుడు మహాజల మధ్యాహ్న పుండరీకానికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి పితృదేవతలకు తర్పణాదులిచ్చి పుండరీకుని అర్చించి 3 రోజులు గడిపాడు. అనంతరం విశాఖ యూప క్షేత్రంలో అజిత భగవాన్ని దర్శించి స్నానం చేసి శుచి అయి కృష్ణతీర్థంలో 3 రాత్రులు గడిపాడు. అనంతరం హంసపదంలో హంసేశ్వరుని సేవించి ఆ భాగవతుడు అఖండేశ్వరుని దర్శించుటకై పయోష్ని వెళ్ళాడు. పయోష్నిలో స్నానం చేసి అఖండేశ్వరుని అర్చించి ఆ మతిమంతుడు కుమారుల్ని చూచుటకు వితస్తకు వెళ్ళాడు. ఆ వితస్తలో మునిగి జ్యోతిర్మయులైన వాలఖిల్య ఋషులచే ఆరాధించబడిన దేవేశ్వరిని అర్చించి తాను చేసిన పాపాలన్నీ నశింపచేసుకున్నాడు. అక్కడ దేవతల ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం కామధేనువు కపిలాను గోవును కన్నా దేవహ్రదమనే తీర్థంలో స్నానం చేసి భక్తితో శివుని ఆరాధించి విధి విధానంగా పెరుగు తిని మణిమంతానికి ప్రయాణమయ్యాడు. ప్రజానపతి నిలయమైన ఆ శ్రేష్ఠ తీర్థంలో స్నానం చేసి ఆ మహామతి హరుని చతుర్ముఖుని దర్శించి యథావిధిగా పూజించాడు. 6 రాత్రులు ఆ ప్రదేశంలో గడిపి మధునందిని వెళ్ళాడు. తేనెలాగా తియ్యగా ఉండే ఆ నదీ జలాల్లో స్నానమాడి శూలపాణి చక్రధారి హరిని ఆ దానవ శ్రేష్ఠుడు దర్శించాడు. ఓం శాంతి శాంతి శాంతి.